అవునన్నా, అవును, Raja Ongole Gittalu. ఎనిమిదో జత అండి. ఏది ఎక్కడ?
పూజా కార్యక్రమం నిర్వహించి కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవనీయులు శ్రీ నల్మాద ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సతీమణి నల్మాద పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏప్రిల్లో వచ్చే నెలలో
గౌరవనీయులు పోసం నర్సిరెడ్డి గారు, కృషి ఫౌండేషన్ చైర్మన్ గారు, ఐఆర్ఏ రియాల్టీ ప్రముఖ పారిశ్రామికవేత్త, మన ఈ ప్రదర్శనలో అత్యధిక బహుమతి బహుకరిస్తున్నటువంటి బహుమతి దాత వారిని ఆహ్వానిస్తున్నాము.
ఎక్కడ? మఠంపల్లి వస్తాలే లైవ్కి. ఆయన ఇన్నారెడ్డి గారు ఉన్నారు కదా, ఇన్నారెడ్డి గారు ఉన్నారుగా, తెలుసా ఆయన? ఇన్నారెడ్డి గారు తెలుసండి.
మునగాల రామ్మోహన్ రావు గారు, my home cement general manager గారిని ఆహ్వానిస్తున్నాము.
ఇట్లా ఒకసారి.
ఎన్ శ్రీనివాసరావు గారు, my home cements ప్రెసిడెంట్ గారిని ఆహ్వానిస్తున్నాము.
అవునా?
శ్రీమతి కొట్టే పద్మా సైదేశ్వరరావు గారు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు మేళ్లచెరువు వారిని ఆహ్వానిస్తున్నాము. శాగంరెడ్డి పద్మా గోవిందరెడ్డి గారు, జెడ్పీటీసీ మేళ్లచెరువు వారిని ఆహ్వానిస్తున్నాము. గాయం గోపిరెడ్డి గారు, మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు మేళ్లచెరువు వారిని ఆహ్వానిస్తున్నాము. కాకనూరు భాస్కర్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండల పార్టీ అధ్యక్షుల వారిని ఆహ్వానిస్తున్నాము. కోశం వెంకటరెడ్డి గారు, మేళ్లచెరువు వారిని ఆహ్వానిస్తున్నాము. మన ఈ ప్రదర్శన కార్యక్రమాలు శాగంరెడ్డి శంభురెడ్డి గారు, స్వయంభూ శంభులింగేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు మరియు కమిటీ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నాయి. మహేంద్ర అండ్ మహేంద్ర షోరూమ్ డీలర్ గారు సిరిగోలి ప్రభాకరరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
3 రోజులు, 3 రోజులు రమ్మంటావా?
పెద్దలందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
లైవ్
సోదరులు సోదరీమణులందరినీ కూడా.
నేను రమ్మంటారా? లైవ్కి రమ్మంటారా?
గౌరవనీయులు ఉద్యోగనగర్ ఆర్డీఓ గారిని ఈ పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు శ్రీనివాసరావు గారు ఆర్డీఓ గారిని ఆహ్వానిస్తున్నాం.
గిరిజల పోల్రెడ్డి గారు, కర్ణాటక వెంకటేశ్వర రెడ్డి గారు, మోడెం వెంకటరెడ్డి గారు, బొత్స రామయ్య గారు, కాకునూరు వెంకటరెడ్డి గారిని, గజ్జల శంకర్రెడ్డి గారిని, త్రిపురం నరసింహారెడ్డి గారిని, భోగాల కొండారెడ్డి గారిని, పెండ్లి శివపార్వతి లచ్చయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
గాదే జయభారత రెడ్డి. జయభారత రెడ్డి, మఠంపల్లి.
కాకునూరు వెంకటరెడ్డి గారు, కమిటీ సభ్యులు బొత్స అప్పారావు గారిని, భోగాల కొండారెడ్డి గారిని, గడపాల శంకర్రెడ్డి గారిని, మోడెం వెంకటరామరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. మోడెం వెంకటరెడ్డి గారు, బొత్స నాగరాజు గారు, శనవంగు బుచ్చయ్య గారు, పుచ్చకాయల శ్రీను గారిని, రావెళ్ళ జగనయ్య గారిని, జోగనబోయిన గురుస్వామి గారిని.
రేపు టచ్ పళ్ళు అండి, రెండు పళ్ళు అండి. ఇది ఒకసారి ఫోటో తీసి నాకు బట్ట. ఈ లైవ్ గొడుగు ఇవన్నీ ఇబ్బంది ఉంది. సరే చెల్లాను ఈ గొడుగు ఉండే ఎండ పడుతుంది. ఇటు ఉండదు, ఇది లైట్ ట్రైపాడ్ కదా.
ఈ రోజు నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొన్న విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి యూనికార్న్ మోటార్ బైక్ బహుకరిస్తున్న వారు Shri Srinivasa Sai Shivai rice industries managing partner Karupurapu Chennareddy గారు, మేళ్లచెరువు వారికి స్వాగతం, సుస్వాగతం. రెండవ బహుమతి 90,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి కీర్తి సిమెంట్ ఇండస్ట్రీస్ మేళ్లచెరువు వారి 50,000 రూపాయలు. శ్రీ భద్రావతి భావన ఋషి సహిత శ్రీ శివభక్త మార్కండేయ స్వామివార్ల దేవాలయం మేళ్లచెరువు వారు 25,000 రూపాయలు. కీర్తి శేషులు కంటే శేషయ్య గారు ధర్మపత్ని కనకమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కోడలు వెంకటేశ్వర్లు గారు, జ్యోతిశ్రీ గారు మఠంపల్లి వారు 15,000 రూపాయలు. మూడవ బహుమతి 70,000 రూపాయల మొత్తాన్ని బహుకరిస్తున్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, హైకోర్టు న్యాయవాది, తండ్రి శంభురెడ్డి గారు, ఎర్రగట్ల తండా వారి 50,000 రూపాయలు. కన్నేటి వీరాద్రయ్య గారు, ధర్మపత్ని కమలమ్మ గారు, రాఘవాపురం వారు 20,000 రూపాయలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి 60,000 రూపాయల మొత్తాన్ని Shri Sitarama electronics and furnitures proprietor పొల్లోజు మనోజ్ గారు, నవీన్ గారు 20,000 రూపాయలు. Shri Shivasai medicals and electricals proprietor Satish గారు, సురేష్ గారు 20,000 రూపాయలు. మాడోతు సుజాత సుబ్రహ్మ నాయక్ గారు, మాజీ సర్పంచ్, కాలువపల్లి తండా, మఠంపల్లి మండలం 20,000 రూపాయలు.
హాయ్ హాయ్ అండి.
ఐదో బహుమతి 40,000 రూపాయల మొత్తాన్ని Srinivasa mechanical works Mahindra and Mahindra dealer Chilukuri Prabhakar Rao గారు కోదాడ వారు బహుకరిస్తున్నారు.
మొత్తం 11 జతలండి న్యూ కేటగిరీ విభాగంలో.
ఆరో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు పాల్వాయి సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారులు వెంకటేశ్వర్లు గారు, కృష్ణమూర్తి గారు నేరేడుచర్ల వారు 20,000 రూపాయలు.
Thank you Upendra.
మాసిట్టి సతీశ్వరరావు గారు, Sai Durga farms MSNAP PS Kodad వారు 10,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
ఏమండి, channel రాత్రి వచ్చింది, కొద్ది కమ్యూనిటీ పోస్ట్ ఓపెన్లో లేదు, నాకు కనిపించటం లేదు. ఖచ్చితంగా పెడతానండి.
ఏడవ బహుమతి 28,000 రూపాయల మొత్తాన్ని ఎల్ల నారాయణ రెడ్డి గారు, ధర్మపత్ని రోజారమణి గారు కోదాడ వారు బహుకరిస్తున్నారు. ఎనిమిదవ బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు కోనేటి శివరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి భార్య నాగమ్మ గారి కుమారుడు నాగిరెడ్డి గారు మేనచేరు వారు బహుకరిస్తున్నారు.
భయ్యా
తొమ్మిది బహుమతి 22,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు ముడెం వరలక్ష్మి గారి జ్ఞాపకార్థం భర్త బస్విరెడ్డి గారు వారి కుమారులు బహుకరిస్తున్నారు. రాజశేఖర్ వారి కుమారులు రాజశేఖర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు మేనచేరు వారు బహుకరిస్తున్నారు. 10వ బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు సాతులూరి అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి యొక్క సతీమణి రాధమ్మ గారి కుమారుడు బాబు గారు రాఘవాపురం వారు బహుకరిస్తున్నారు.
హాయ్ హాయ్ అండి.
11వ తేదీ నిర్వహించబడేటువంటి పోటీలో మొదటి బహుమతి రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ బహుకరిస్తున్న వారు విఎన్ఆర్ డైరీ ప్రొడక్ట్స్ ఏరెళ్ళ విజయ నరసింహారెడ్డి గారికి స్వాగతం.
చూసావా?
మారెళ్ళ విజయ నరసింహారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
Thank you, thank you అండి.
బాగున్నానండి అశోక్ గారు, అందరికీ హాయ్ అండి. క్వాలిటీ బాగానే ఉందా ఫ్రెండ్స్? ఎవరైనా ఒకరు కామెంట్ చేయండి.
ఒక్కసారి అందరూ కూడా క్లాప్స్ కొట్టాలి. మన సోదరిమణి ఎంతో ఉత్సాహంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సతీమణి నల్మాదు పద్మావతి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు.
తెలుసు ఉపేంద్ర, మనం ట్రై చేసాము మ్యాక్సిమం మనం బేతోల పందెంలో చాలా వరకు మేళ్లచెరువు పందానికి రావాలి రావాలనుకున్నా ఖచ్చితంగా వచ్చింది మన ఛానల్. అంతా దేవుడి దయ. వచ్చింది. బాగుందండి. అన్న పేరు
Thank you అండి. అందరూ కూడా సహకరించి దూరంగా ఉండాలి. అమ్మ కొంచెం దూరంగా ఉండాలి కాళ్ళ దగ్గర. బాబా చెప్పాలి అని భాస్కర్ రెడ్డి గారు వారికి ప్రదర్శన కార్యక్రమాలను ప్రారంభించి వెంటనే స్టాల్స్ మరియు ఈ కార్యక్రమాల్లో ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఆ కార్యక్రమాలన్నింటినీ కూడా ప్రారంభించడానికి ఈ రోజు ఆహ్వానితులుగా విచ్చేసినటువంటి నల్మాదు ఉత్తమ్ పద్మావతి గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈ మహాశివరాత్రి సందర్భంగా నల్మాద ఉత్తమ పద్మావతి గారు భక్తులను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి. మేడ చెరువులో వృషభరాజు పందాలు ఉమ్మడి రాష్ట్రానికే తలమానికంగా అగ్ర స్థానంలో నిలబెట్టిన స్థానిక నాయకులకు మరొకసారి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈనాటి ఈ కార్యక్రమానికి లేక సతీ సమేతంగా ఉత్తమ పద్మావతి గారు ఇచ్చేసినందుకు వారికి మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
పెట్టేస్తానండి ఇప్పుడు గ్రూపులో పెట్టేస్తాను.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కర్లపూడి ఈశ్వర్ గారు, అద్దరిగుంటపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. మొదటి జత బయలుదేరి రావాలండి. న్యూ కేటగిరీ విభాగంలో మొదటి జత బయలుదేరి రావాలి. రెండో జత వారు రెడీగా ఉండాలి.
బాబు ఒక్కసారి మేడం గారు ఫోటో దిగుతారంటే తప్పకుండా అయ్యా.
దాసరి కృష్ణ. దాసరి కృష్ణ.
అమ్మ ఇంకెవరైనా ఉంటే ఉత్సాహవంతులు. తర్వాత ఇంకా 11 జతలు పోటీ ఉంది, అందరూ కూడా ఆ జతలతో ఫోటో దిగొచ్చు. Hello hello
hello hello మహాశివరాత్రి ఉత్సవాల్లో భాగంగా అతిపెద్ద పండుగైన ఎద్దుల పందాల పోటీలు ఈ సందర్భంగా మన కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో, అలాగే పద్మావతి గారి నాయకత్వంలో ఈ పండుగని ఈ రోజు ప్రారంభించడానికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, అట్లానే నా thank యూలు.
ఎనిమిదో కాడండి.
ఈ సందర్భంగా ఈ పండుగను, ఈ ఎద్దుల పండుగ ఈ విధంగా మనం ఈ విధంగా ప్రారంభించుకోవడానికి ఈ సమయాన్ని నిర్ణయించాము. ఇది ఈ ఎద్దుల పండుగ, ఎద్దుల పందాల పండుగ ఈ రోజు ఇప్పుడు ఈ సమయం ప్రారంభం జరుగుతున్నది.
పోషం బ్రదర్స్ పోషం వీరారెడ్డి గారు, వెంకటరెడ్డి గారి యొక్క తనయుడు వీరారెడ్డి గారు, నర్సిరెడ్డి. ఈ సంవత్సరం నాలుగో సంవత్సరం ట్రాక్టర్ బహుకరించడం. 3 సంవత్సరాలు, గత 3 సంవత్సరాలు కూడా ట్రాక్టర్ వారే బహుకరించి నాలుగో సంవత్సరం ఈ సంవత్సరం కూడా ట్రాక్టర్ దాదాపు 8 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి సీనియర్ విభాగంలో మొదటి బహుమతి ఎవరైతే కైవసం చేసుకుంటారో వారికి 8 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి ట్రాక్టర్ బహుకరిస్తున్నారు. ఈ రాబోయే రోజుల్లో కూడా శ్రీ స్వయంభూ శంభులింగేశ్వర స్వామి ఇలాంటి మంచి అవకాశాన్ని కల్పించాలని, వారి యొక్క వ్యాపారం, వారి యొక్క ఆరోగ్యం అంతా కూడా బాగుండాలని ఆ స్వామిని కోరుకుంటూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు తెలియజేస్తున్నాము నిర్వాహకులందరి తరఫున కూడా. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని రమేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రారంభోత్సవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. న్యూ కేటగిరీ విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కర్లపూడి ఈశ్వర్ గారు, అబ్బినగుంటపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు వారి జత రావాలి. తీసుకురావాలని మీ జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. కొప్పుల గోవర్ధన్ ప్రవణేష్ రెడ్డి గారు, అబ్బినగుంటపాలెం. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 23 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. కొప్పుల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవణేష్ రెడ్డి గారు మేళ జత పోటీలో ఉన్నాయి. ఎగ్జిబిషన్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. కర్లపూడి ఈశ్వర్ గారు, అబ్బినగుంటపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా రావాలి జత. రావాలండి, మొదటి జత రావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 22 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
Posam Venkatareddy and sons, Posam Veerareddy గారు, పోసం నర్సిరెడ్డి గారు, ఐఆర్ఏ రియాలిటీ అధినేత, ప్రముఖ పారిశ్రామికవేత్త. మన ఈ ప్రదర్శనలో సీనియర్స్ విభాగంలో 12వ తేదీ నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి ట్రాక్టర్ 8 లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి ట్రాక్టర్ బహుకరిస్తున్నారు. గత 3 సంవత్సరాలు, ఈ సంవత్సరం 4వ సంవత్సరం కూడా వారే బహుకరిస్తున్నారు.
తప్పకుండా అండి, చూస్తాను.
ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 29 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. న్యూ కేటగిరీ విభాగంలో పోటీలో మొట్టమొదటి జతగా శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో కర్లపూడి ఈశ్వర్ గారు, అబ్బినగుంటపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు తీసుకురావాలి. మీ జతని రావాలండి, త్వరగా రావాలి. జతతో పోటీకి వచ్చేటువంటి జత యజమానులకు విజ్ఞప్తి, అటువైపు వాటర్ ట్యాంకర్ ఉంది, లేకపోతే మీరు ఉన్నటువంటి చోటు నుంచి వాటర్ తెచ్చుకోవాలి.
అవును.
ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 29 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎగ్జిబిషన్ జతగా బ్రదర్, నాలుగు పళ్ళ బండి అండి అది. నెక్స్ట్ కేటగిరీ బండ తీసుకొస్తాను.